జగనన్న విద్యా దీవెన డబ్బులను తల్లుల ఖాతాల్లో జమ చేయడం కోసం ఈరోజు భీమవరం వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభ వేదికను ఉద్దేశించి ప్రసంగించుకుంటూ చాలా సుదీర్ఘ ప్రసంగం చేశారు. ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంత సుదీర్ఘ ప్రసంగం చేయలేదు. చాలా చాలా సుదీర్ఘ ప్రసంగం చేశారు. అంత ప్రసంగంలో ఎక్కడే కూడా బోరు కొట్టకుండా చాలా కాన్ఫిడెంట్గా అండ్ చాలా పాజిటివ్ ప్రసంగం జగన్ ముఖ్యమంత్రి గారి నోటి నుంచి వచ్చింది. మొదట తన ప్రభుత్వం విద్యారంగం అభివృద్ధి కోసం తీసుకుంటున్న చర్యలు, పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం తీసుకుంటున్నటువంటి చర్యలు, ఏ విధంగా విద్యారంగంలో సమూల మార్పులకు శ్రీకారం చుట్టారు, పేద మధ్యతరగతి పిల్లలు చదువుకుంటున్న స్కూళ్ళు కాలేజీల మౌలిక వసతుల రూపురేఖలు ఏ విధంగా మార్చేసుకుంటూ వచ్చారు, ఏ విధంగా పేదలకు మధ్యతరగతి వాళ్లకు విద్య అనేది బర్డెన్ కాకుండా విద్య కోసం అప్పులు చేయకుండా 0 నుంచి అంటే ఎల్కేజీ నుంచి పీజీ వరకు కూడా వాళ్ళకి అన్ని విధాలా ఏ విధంగా ఆదుకుంటున్నారు అనే ఆ చర్యలను, ఆదుకున్న సంస్కరణలను సుదీర్ఘంగా చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఆ తర్వాత ఇప్పుడు అలయన్స్ పెట్టుకొని ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేస్తాము అని చెప్పి ప్రకటిస్తూ వస్తున్న చంద్రబాబు నాయుడు గారిని, ఇటు పవన్ కళ్యాణ్ గారిని, అఫ్ కోర్స్ పవన్ కళ్యాణ్ పేరైతే తీడుగా దత్తపుత్రుడు అంటూ ఉంటారు. సో ఇటు పవన్ కళ్యాణ్ అటు చంద్రబాబు నాయుడును చాలా ఒక రకంగా కుమ్మేశారు. కుమ్మేశారు అని అంటే మరో రకంగా కాదు, కానీ పవన్ కళ్యాణ్ అయితే ఏకి పడేశారు. అండ్ చంద్రబాబు నాయుడు గారిని అయితే చాలా సూటి ప్రశ్నలతో జగన్మోహన్ రెడ్డి గారు ఒక విధంగా ఎన్కౌంటర్ చేసేశారు పొలిటికల్గా. మొదట వీళ్ళ గురించి కొన్ని ముచ్చట్లు చెబుతానని చెప్పి మొదలెట్టి ఈ దత్తపుత్రుడి గురించి మాట్లాడుకుందాం, ఎందుకంటే గత ఎన్నికల్లో పోటీ చేస్తే ఇక్కడి ప్రజలు తిరస్కరించారు కదా, మళ్ళీ ఇక్కడికే వస్తారు అని చెప్పి అయితే ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. సో ఈ దత్తపుత్రుడి గురించి అని చెప్పి తెలుసుకోండి అని చెబుతూ, హైదరాబాద్లో నివాసం ఉంటారు, ఒక నాన్ లోకల్ పాలిటీషియన్. ఆయన నివాసం ఉండేది పక్క రాష్ట్రంలో, అండ్ పార్టీ పెట్టి కూడా పక్క పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి కావాలని చెప్పి పనిచేస్తాడు. నాకు తెలిసి భారతదేశంలో పక్క రాష్ట్రంలో ఉంటూ పక్క పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి కావాలని చెప్పి కోరుకునే ఇటువంటి చరిత్ర దేశంలో ఇప్పటి వరకు ఎవరికీ ఉండదు, మరొకరికి కూడా రాకపోవచ్చు. సొంతంగా పార్టీ పెట్టుకొని పక్క పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి కావాలని చెప్పి పనిచేసే వ్యక్తిని ఎక్కడైనా చూస్తామా మనం అని చెబుతూ చివరికి సొంత పార్టీ కార్యకర్తలను, నాయకులను కూడా మీరు చంద్రబాబు నాయకత్వానికి జై కొట్టకపోతే మీరు అమ్ముడు పోయినట్లే, మీరు కోవట్టులే అని చెప్పి వాళ్ళను కూడా నిందించే పరిస్థితి వచ్చింది. అంటే చంద్రబాబు ముఖ్యమంత్రి కావడం కోసం సొంతంగా తను నమ్ముకున్న వాళ్ళని అక్కడ కొదవ పెడుతూ ఉన్నాడు. తనకు నాకేమీ వద్దు ప్యాకేజీ తప్ప అని చెప్పి ప్యాకేజీ కోసం తనకొచ్చే ప్యాకేజీ కోసం రాష్ట్ర ప్రజలను, తనను నమ్ముకున్న వాళ్ళను కూడా త్యాగం చేసే త్యాగాల త్యాగరాజు అన పేరు, త్యాగాల త్యాగరాజు అట, ఆలియస్ మ్యారేజీ స్టార్. ఈయనకి చంద్రబాబు అంటే ఏ స్థాయిలో ప్రేమ ఉంటుంది అంటే, సాంప్రదాయాలను గౌరవించుకుంటూ పెళ్లి చేసుకొని పెళ్లి బంధాన్ని నిలుపుకోవాల్సిన ఈ పెద్ద మనిషి 3 సంవత్సరాలకు ఒకసారి భార్యను కార్లను మార్చినట్లు మారుస్తూ, భార్యలనేమో 3 సంవత్సరాలకు ఒకసారి మారుస్తారట. కానీ చంద్రబాబుతో ఈ రాజకీయ వివాహాన్నేమో నెక్స్ట్ 10 సంవత్సరాల పాటు పదిలంగా ఉంచుకుంటాడట. వాళ్ళ క్యాడర్కు నమ్ముకున్న వాళ్ళకి చెబుతూ ఉన్నారు, 10 ఏళ్ళు చంద్రబాబుకు మనం జై కొట్టాలి, నెక్స్ట్ 10 ఏళ్ళు చంద్రబాబే ముఖ్యమంత్రిగా ఉండేకి మనం పనిచేయాలి అని. నమ్ముకొని వచ్చిన భార్యలను మాత్రం 3 ఏళ్లకే వదిలేసే ఈ క్యారెక్టర్ లెస్ ఫెలో ఇటు చంద్రబాబుతో రాజకీయ వివాహాన్ని మాత్రం 10 ఏళ్ళు పదిలంగా ఉంచాలి అని చెప్పి సొంత క్యాడర్కి పిలిపిస్తున్నాడు. ఇంత క్యారెక్టర్లెస్ ఫెలో ఈయన నమ్ముకొని వచ్చిన ఆడవాళ్ళ పరిస్థితి ఏంటి? నాకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు, మీకు అక్క చెల్లెళ్ళు ఉన్నారు, మీకు కూతుర్లున్నారు. ఇటువంటి మగాళ్ళు దొరికితే, ఇటువంటి క్యారెక్టర్లెస్ ఫెలోల చేతిలో మన ఆడబిడ్డలు పడితే అంతకు మించిన దారుణం ఇంకేదైనా ఉంటుందా? వ్యక్తిగతంగానూ క్యారెక్టర్ లేదు, రాజకీయాల్లోనూ క్యారెక్టర్ లేదు. ఈ క్యారెక్టర్లెస్ ఫెలో కూడా వచ్చి నీతి కబుర్లు చెబుతాడట, అది మనం వినాలంట అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏకిపడేసినప్పుడు అదేదో సినిమాలో, రవితేజ సినిమాలో ఉంటుంది, అరే ఆడి ముఖ చిత్రం ఏంటి ఇప్పుడు అని. సేమ్ నాకు పవన్ కళ్యాణ్ పక్కనుండే నాదెండ్ల మనోహర్ నిజంగా అడగాలనిపించింది, మనోహర్ సాబ్ పవన్ కళ్యాణ్ ముఖ చిత్రం ఏంటి ఇప్పుడు, ఒక్కసారి వీలైతే మంచిగా క్యాప్చర్ చేసి ట్వీట్ చేయొచ్చు కదా అని. ఆ స్థాయిలో గుమ్మేశారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వంతు వచ్చినప్పుడు సీరియస్లీ ఒక ముఖ్యమంత్రిగా తాను చేసిన పాజిటివ్ ప్రసంగాన్ని అభినందించకుండా, అప్రిసియేట్ చేయకుండా ఉండలేం. చాలా క్లియర్ కట్గా చెప్పింది ఒకటి, చంద్రబాబు 14 ఏళ్ళు పైగా పరిపాలించావు కదా, నువ్వు నిజంగానే జనాలను మోసం చేయడం కోసం మళ్ళీ వాళ్ళ ముందుకు రాకుండా ఉంటే, నువ్వు జనాలు మోసం చేయని మనస్తత్వమే నీదైతే, జనాల కోసం నువ్వు పనిచేసేటట్లయితే ఒకటే అడుగు జనాల ముందుకు వచ్చి 14 ఏళ్ళ నా పరిపాలనలో జగన్ కంటే నువ్వు ఏం ఎక్కువ చేశావో చెప్పు, జగన్ 31 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాడు, నేను అంతకుమించి ఎక్కువ ఇచ్చాను అని చెప్పి నిరూపించు. జగన్ డ్వాక్రా మహిళలకు తక్కువ చేశాడు, నేను ఎక్కువ చేశానని చెప్పి నిరూపించు. జగన్ అమ్మఒడి కింద 15,000 ఇచ్చాడు, నేను అంతకుమించి ఎక్కువ ఇచ్చానని చెప్పి నిరూపించు.
జగన్ చేసిన మంచి కంటే ఎక్కువ చేశానని చెప్పి నిరూపించు. చంద్రబాబు కుప్పం నుండి ఇచ్చాపురం వరకు ఏ ఊరి దగ్గరికైనా వెళ్ళు, ఏ ఊరి రచ్చబండ దగ్గరైనా నిలబడు. నీ ప్రభుత్వ హయాంలో 14 నుంచి 19 వరకు బ్యాంక్ స్టేట్మెంట్లు తీసుకురా, జనాలను తీసుకురమ్మను. 19 నుంచి ఇప్పటి వరకు బ్యాంక్ స్టేట్మెంట్లు తీసుకురమ్మను. ఎవరి ప్రభుత్వ హయాంలో జనాలకు మేలు జరిగిందో అడుగుదాం. మా వాళ్ళు వస్తారు, నువ్వు వెళ్ళు. కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు ఏ ఊరు రచ్చబండ కిందకి వెళ్తావో ఎల్లు, ఎల్లు చూపించు. జగన్ కంటే నేను ఎక్కువ మంచి చేశానని చెప్పి నిరూపించి ఓట్లు అడుగు చంద్రబాబు. కాదు కూడదు, ఆ ఊర్లో నిలబడు, నిలబడి నీ 14 సంవత్సరాల హయాంలో నువ్వు వాళ్ళకి ఏం మేలు చేసావో చూపెట్టు. జగన్ ఏం మేలు చేశాడో కనిపిస్తుంది. మేము కట్టిన ఇల్లు కనిపిస్తాయి, మేము ఇచ్చిన స్థలాలు కనిపిస్తాయి, మేము కట్టిన గ్రామ వార్డు సచివాలయాలు కనిపిస్తాయి, మేము వాళ్ళ జీవితాల్లో తీసుకొచ్చిన మార్పులు కనిపిస్తాయి, మా ప్రభుత్వం చేసిన ఆర్థిక సహాయం వల్ల వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు వచ్చాయో, కనీసం బర్రెలు ఆవులు పట్టుకొని వాళ్ళు ఏ విధంగా వాళ్ళ బ్రతుకు తెరువు మెరుగుపరుచుకుంటున్నారో తలెత్తి చూడు సచివాలయాలు కనిపిస్తాయి, తల తిప్పి చూడు వాలంటీర్ వ్యవస్థ కనిపిస్తుంది. అలా ముందుకెళ్ళి చూడు, ప్రొద్దున ఉదయాన్నే 1వ తేదీ వస్తే గుడ్ మార్నింగ్ చెబుతూ అవ్వ తాతలకు పింఛన్ అందించే నా వాలంటీర్ వ్యవస్థ కనిపిస్తుంది. దళారీ వ్యవస్థ లేని ఊరు కనిపిస్తుంది, దళారీ వ్యవస్థ లేని సిస్టమ్ కనిపిస్తుంది, ప్రజల మొహాల్లో నవ్వులు కనిపిస్తాయి, ప్రతి గుమ్మం వెదుట జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి కనిపిస్తుంది. కాదు కూడదంటే నువ్వు ఏ ఊరు రచ్చబండైనా కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు ఎక్కడికైనా వెళ్ళు, జగన్ కంటే నేను 14 ఏళ్లలో మేలు చేశానని చెప్పి ఒక్కటి చూపించి ఓటడుగు చంద్రబాబు అని. అద్భుతం. ఇంతకు మించి పాజిటివ్గా ఏ ప్రభుత్వం ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా అడగలేకపోవచ్చు. మళ్ళీ వీళ్ళిద్దరూ కలిసి వచ్చి క్యారెక్టర్ లేని వాళ్ళు ఒకరు, రాజకీయాలంటే దోచుకోవడం కోసం తప్పితే ప్రజలకు మేలు చేయడం కోసం కాదు అని నమ్మే మరో చంద్రబాబు, వీళ్ళిద్దరు కలిసి ఉమ్మడిగా మేనిఫెస్టో ఇస్తారట. ఇచ్చి ప్రజలను మళ్ళీ మోసం చేయడానికి మాస్కులు తగిలించుకొని వస్తున్నారు అంటూ జగన్ గుమ్మేశాడు. ఒక రేంజ్లో ఏకి పడేశారు. వీళ్ళు ఎంతమంది కలిస్తే ఏంటి, ప్రజలకు చేసే మేలేమైనా పెరుగుతుందా? వీళ్ళు ఎంతమంది కలిస్తే ఏంటి, ప్రజలకు చేసే మేలేమైనా పెరుగుతుందా అని చెప్పి సూటిగానే ప్రశ్నించిన ముఖ్యమంత్రి తన ప్రభుత్వ పాలనను చంద్రబాబు నాయుడు గారి పాలనతో పోల్చుకొని ఓటేయండి, దమ్ము ధైర్యం ఉంటే తన ప్రభుత్వ హయాంలో చేసిన మంచి మళ్ళీ రిపీట్ చేస్తానని చెప్పి చంద్రబాబును ఓట్లు అడగమని చెప్పి నిలదీయండి. జగన్ కంటే నువ్వు ఏ విధంగా మంచి చేసావో అడగండి, మళ్ళీ మమ్మల్ని మోసం చేయడం కోసం మా ముందుకు ఎందుకు వస్తున్నావని చెప్పి అడగండి. అలాగే ఈ క్యారెక్టర్లెస్ ఫెలోని అమ్మాయిలంటే మహిళలంటే ఒక ఆట వస్తువుగా చూసే నీలాంటి మనస్తత్వం ఉన్నాడు నాయకుడా అని చెప్పి అడగండి అని జగన్మోహన్ రెడ్డి సూటిగా గుమ్మేశాడు భీమవరంలో.